Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, భారతదేశం ఎన్నో ఆలయాలకు పెట్టింది పేరు. మన ఇండియాలో కొన్ని లక్షల ఆలయాలు ఉన్నాయి. అయితే వాటిల్లో కొన్ని ఆలయాలకు మాత్రం ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. మరి ఇప్పుడు మనం మరొక అద్భుతమైన ఆలయం గురించి తెలుసుకుందాం. కొన్ని ఆలయాలలో అనేక రహస్యాలు దాగి ఉంటాయి. ఎంతో ఆశ్చర్యం కలిగించే ఆలయాల గురించి ఇప్పటికీ పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. మరి అటువంటిదే ఒకటి ఈ ఉత్తరాఖండ్లోని పాతాళ భువనేశ్వర్ గుహ. ఈ ఆలయం అనేక విభిన్న రహస్యాలకు నిలయంగా పేరు తెచ్చుకుంది. సహజమైన సున్నపురాయితో ఉండే ఈ గుహ భౌగోళిక అద్భుతం మాత్రమే కాదు, ప్రపంచంలో నలుమూలల నుంచి యాత్రికులను సైతం ఆకర్షిస్తుంది. ఈ గుహ గురించి అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఈ గుహ సాధారణ నేల స్థాయి కంటే చాలా దిగువన ఉంటుంది. ఈ గుహను ముందుగా ఋతుపర్ణ రాజు కనుగొన్నట్టు అక్కడి పురాణాలు చెబుతున్నాయి. ఒకరోజు రాజు కలలో జింకలు తమను చంపొద్దు అని వేడుకుంటున్నట్టు కనిపించాయట. మరుసటి రోజు నిజంగానే అడవిలో జింకలు కనిపించగా ఆ రాజు వాటిని వెతుక్కుంటూ గుహలోకి వెళ్ళాడు. అతడు గుహలోకి ప్రవేశించినప్పుడు శేషనాగ్ స్వయంగా అతనిని ముందుకు నడిపించిందని, రాజు ఋతుపర్ణ లోపల ఉన్న దేవతలందరినీ చూశాడని, కానీ ఈ గుహ గురించి కలియుగం వరకు ఎవ్వరికీ తెలియకుండా ఉండాలని అనుకున్నాడని అక్కడి పురాణాలు చెబుతున్నాయి. ఇక ఆ తర్వాత కలియుగంలో ఆదిశంకరాచార్యులు ఈ గుహను మళ్ళీ సందర్శించారు. ఆయన ఈ గుహలో ధ్యానం చేసినట్టు చెప్తారు. అప్పటి నుంచి ఇది భక్తులకు, యాత్రికులకు సందర్శనా స్థలంగా మారింది. పాతాళ భువనేశ్వర్కు ప్రయాణం దాదాపు తొంభై అడుగుల నిటారుగా దిగడంతో ప్రారంభమవుతుంది. కిందకు వెళ్ళే మార్గం చాలా ఇరుకుగా జారిపోయే విధంగా ఉంటుంది. ఇది చాలా సాహసోపేతమైన మార్గం. ప్రజలు పాతాళంలోకి ప్రవేశిస్తున్నారనడానికి ఈ ప్రయాణం చిహ్నంగా చెబుతారు. ఈ గుహ గురించి ప్రాముఖ్యం పొందిన కథలలో ఒకటి వినాయకుడి తల ఈ గుహలోనే ఉందని, వినాయకుడి తలను దేవతలు సురక్షితంగా కాపాడుతున్నారని, కానీ ఇప్పుడు అది సున్నపురాయితో పూర్తిగా కప్పబడి స్పష్టంగా కనిపించదని చెబుతున్నారు. ఈ గుహ గురించి ఉన్న మరొక రహస్యమైన విషయం ఏమిటంటే, లోపలికి నడిచేటప్పుడు వెన్నెముక, పక్కటెముకలా కనిపించే ఆకారం ఒకటి కనిపిస్తుంది. ఈ వెన్నెముక చాలా పొడవుగా ఉంటుంది. అది సర్వశక్తివంతమైన సర్పమైన శేషనాగు వెన్నెముక అని పురాణాలు చెబుతున్నాయి. ఈ శేషనాగు వెన్నెముక గుహ పైకప్పుతో పాటు నేల మీద కూడా ఉంటుందని చెబుతున్నారు. ఇక మరొక ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, గుహ పైభాగం నుంచి నీళ్లు పడుతూ ఉంటాయి. అయితే ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయనే విషయం మాత్రం ఎవ్వరికీ తెలియదు. అయితే గంగా నదీ ప్రవాహాన్ని నియంత్రించడానికి శివుడు తన జటాయువుతో బంధించినట్టు పురాణాలు చెబుతున్నాయి.
అంతేకాదు, ఈ గుహలో మరొక ఆశ్చర్యకరమైన శివలింగం ఉంది. ఇది ప్రతిరోజు కొద్ది కొద్దిగా పెరుగుతుందని, ఈ శివలింగం గుహ పైకప్పును తాకినప్పుడు ప్రపంచం అంతమవుతుందని చెబుతున్నారు. కొన్ని కథల ప్రకారం శివలింగం ప్రపంచంలోని చెడు పనులను కొలుస్తుందని, దానికి అనుగుణంగానే శివలింగం పెరుగుతుందని, ప్రజల కర్మలు పరాకాష్ఠకు చేరుకున్న తరువాత శివుడు ప్రపంచాన్నే అంతం చేసేందుకు సూచికగా దీన్ని భావిస్తారని చెబుతున్నారు. పాతాళ భువనేశ్వర్ గుహలో సరస్వతీ నది ప్రవహించేది. అయితే ఇప్పుడు అది రాళ్లతో పూర్తిగా కప్పబడి ఉందని అంటారు. మరి విన్నారుగా ఫ్రెండ్స్, పాతాళ భువనేశ్వర్ గుహ గురించి ఆశ్చర్యకరమైన ఆసక్తికరమైన విషయాలు. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.